నశించాలి.
క్రైస్తవులపై దాడులు
నశించాలి. క్రైస్తవులపై దాడులు క్రైస్తవులపై దాడులు ఎవరైతే అఫెన్స్ చేశారో వాళ్ళని వెంటనే, వారిని వెంటనే, వారిని వెంటనే, వారిని వెంటనే
నశించాలి. నశించాలి. శిక్షించాలి. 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 అరికట్టాలి.
We want We want We want We want Okay.
Justice. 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 ఇక్కడ చేరి ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను.
కొంచెం దగ్గర.
ఈ విషయం నిన్న సాయంత్రం 5 గంటలకి నాకు నరసాపురం నుంచి ఒక సేవకులు నాకు వాట్సాప్ మెసేజ్ చేయడం జరిగింది. ఇదే విషయమే నేను మహదేవపట్నం, మా దగ్గరలో ఉండే మహదేవపట్నం, అక్కడ నా మహదేవపట్నం వాస్తవ్యులు లూథరన్ సంఘస్థులకి నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇది వాస్తవేనన్నా, జరిగిన మాట వాస్తవమే, ఇది అన్యాయంగా బైబిల్ కరపత్రాలు పంచినటువంటి వ్యక్తుల్ని అడ్డగించి సువార్త పరిచర్యకు ఆటంకం కలిగించేటటువంటి పని అన్న ఇది, మేమందరం కూడా ఈ విషయాన్ని ఖండిస్తున్నామని చెప్పేసి మహదేవపట్నం లూథరన్ సంఘస్థులు అందరూ కూడా దాన్ని నిన్న నుంచి ఖండించారు. అదే భావంతో ఇప్పుడు వందలాదిగా తరలొచ్చారు. మహదేవపట్నం నుంచి అవ్వచ్చు, ఆయా క్రైస్తవ సంఘాలు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా తరలొచ్చారు. నేను ఎంతగానో వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. నిన్న సాయంత్రం ఇదే విషయమే కన్సల్టెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి, డిఎస్పీ గారితో, సిఐ గారితో, ఎస్ఐ గారితో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు. ఇటువంటి విషయాలకైతే మేము ఎప్పుడు కూడా తావేవ్వమండి, ఈ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండే ప్రాంతాలు, ఇటువంటి విషయాలకి మేము ఎక్కడ తావేమో, ఇటువంటి మత విద్వేషాలు రెచ్చగొట్టేటటువంటి క్రియలు మేము ఎప్పుడు కూడా ఖండిస్తూనే ఉంటామని డిపార్ట్మెంట్ పరంగా ఎంతో సహకరించారు. డిఎస్పీ గారు అవ్వచ్చు, సిఐ గారు అవ్వచ్చు, ఎస్ఐ గారు అవ్వచ్చు. రాత్రి ఎస్ఐ గారు 12 గంటలకి ఇద్దరు కానిస్టేబుల్స్ తీసుకుని మహదేవపట్నం వెళ్ళి ఎంక్వైరీ చేసి ఎవరైతే బైబిల్ కరపత్రాలని బైబిల్ని కాలువలో పారేశారో ఆ వ్యక్తితో మాట్లాడటం జరిగింది. అతను కూడా కొంచెం దురుసుగానే మాట్లాడతాం, ఎస్ఐ గారితో కూడా దురుసుగా మాట్లాడారని విన్నాను. తర్వాత ఆ బైబిల్ని ఎవరైతే బైబిల్ని కరపత్రాలని ఎవరైతే డ్రైనేజీలో పారేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి జనసేన నాయకుడు నాగరాజు, ఏం పేరు, జుత్తుకు నాగరాజు అనేటటువంటి వ్యక్తి మేనల్లుడు అని తెలిసింది. ఏ వ్యక్తి అయినటువంటి కానీ, ఏ పార్టీ కానీ, ఏ వ్యక్తి అయినటువంటి కానీ ఎవరైనా సరే ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టేటట్టుగా ఉంటే ఈ శాంతియుతంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఈ క్రైస్తవ ఈ మత విద్వేషాలన్నీ రెచ్చగొట్టబడుతూ ఉంటాయి. ఈ విషయాన్ని ఇతరులతో విడిచిపెట్టకుండా ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళటానికి ఎఫ్ఎఫ్సిఐ తరపు నుంచి ఏపీసీపీ స్టేట్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఫౌండర్ అండ్ చైర్మన్ ఇస్మాయిల్ గారు, అలాగే ఏఐసిఎఫ్ రాజ్కుమార్ గారు ఉన్నారు, అలాగే నేను జీడీ ఫౌండేషన్ చైర్మన్గా నేనున్నాను, ఏఐసిఎఫ్ పొలిటికల్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తాను. మేమందరం కలిపి అలాగే మాదేపట్నం లూథరన్ సంఘాలకు సంబంధించిన వ్యక్తులందరం కలిపి కాళ్ళ పోలీస్ స్టేషన్ వారికి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాం. ఈ విషయాన్ని ఇంకా ఇంకా పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఈ వ్యవహారాన్ని ఒక కొలికి తీసుకొచ్చి ముందు ముందు ఇటువంటి సంఘటనలు జరగకుండా ఉండేటట్టుగా ఏదైనా కార్యరూపం దాల్చాలనే ఉద్దేశంతో మీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ఫోన్ చేస్తాను జరిగింది. ఇదే విషయమై మేమందరం కూడా ఆ కాళ్ళ పోలీస్ స్టేషన్ బయలుదేరి వెళ్తున్నామని మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఒక విషయాన్ని అయితే మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో క్రైస్తవులపై దాడులు అనేటటువంటివి విపరీతంగా పెరిగిపోయాయి. దరిదాపు ఒక 2 సంవత్సరాలుగా మేము ఈ విషయాన్ని ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళుతూ ఉన్నాం, పోలీసు వారి దృష్టికి తీసుకువెళ్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా కట్టుదిట్టమైనటువంటి చర్యలు క్రైస్తవుల మీద దాడులు జరగకుండా తీసుకుంటున్నట్టుగా మాకెంత మాత్రం కూడా కనిపించట్లేదు. ఈ ప్రకారంగా చూస్తే మరి నిన్నటి దినాన్న మరి మాదేపల్లి రోడ్లో మాదేపట్నం వెళ్తున్నటువంటి రోడ్లో ఉప్పరగూడెం దగ్గరలో మరి నలుగురు క్రైస్తవ సహోదరులు కరపత్రికలు పంచటానికి, బైబిల్ పంచటానికి నిలబడి ఉన్నప్పుడు మరి అటుగా వెళుతున్నటువంటి ఒక మతోన్మాది వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బండి స్టాండ్ వేసి వాళ్ళని నానా దుర్భాషలాడి వాళ్ళ చేతిలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథాల్ని బలవంతంగా లాక్కుని వాళ్ళని ఆ బైబిల్ని తీసుకుని బోధులు విసిరి పారేసినటువంటి పరిస్థితి నిజంగా యావత్ క్రైస్తవుల్ని కూడా కలచివేసినటువంటి విషయం ఇది. ఎందుకంటే అతను చేసినటువంటి ఆ దురాగతం ఏదైతే ఉందో, ఆ దుశ్చర్య ఏదైతే ఉందో నిజంగా క్రైస్తవుల మనోభావాల్ని తీవ్రంగా కలిచివేసేటటువంటి పరిస్థితి అయితే అక్కడ జరిగింది. కాబట్టి మేము ఎంతో పవిత్రంగా భావించేటటువంటి మా మత గ్రంథమైనటువంటి బైబిల్ని అతడు బలవంతంగా తీసుకుని బోధులోకి విసిరివేయడం అంటే అది ఎంత అవమానకరమైనటువంటి విషయం. క్రైస్తవులు ఎప్పుడైనా హిందువులకు సంబంధించినటువంటి కార్యక్రమాల దగ్గరికి వెళ్ళి కానీ, లేకపోతే వారి పూజలను అవమానించినట్టుగా కానీ, లేకపోతే వారి భగవద్గీతకు సంబంధించి కానీ, పురాణాలకు సంబంధించినటువంటి వాటిని కానీ విసిరివేసినట్టుగా కానీ, కాల్చివేసినట్టుగా కానీ మీరు ఎక్కడైనా చూపించగలరా? ఒకవేళ ఈ దేశంలో మత స్వాతంత్ర్యం అనేటటువంటిది ఈ దేశంలో ఉంది. ఎవరి మతాన్ని వారు ప్రకటించుకోవచ్చు. మీరు మీ మతాన్ని ప్రకటించుకోండి, మేము మా మతాన్ని ప్రకటించుకుంటున్నాం. ఇందులో వైషమ్యాలు ఎందుకు, భేదాభిప్రాయాలు ఎందుకు? మేము పవిత్రంగా భావించేటటువంటి మా మత గ్రంథాన్ని అంత జుగుప్సాకరంగా విసిరివేసేటటువంటి పరిస్థితి ఎందుకు రావాలి? కాబట్టి వెంటనే తక్షణమే ప్రభుత్వ పెద్దలు మరి పోలీసు వారు ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి వారి మీద వెంటనే తగు చర్యలు తీసుకుని, కఠిన చర్యలు తీసుకుని ఆ విధంగా ప్రవర్తించినటువంటి వ్యక్తి మీద వెంటనే మరి కేసు పుటప్ చేయాలని చెప్పేసి మరి ఏపీసీపీఏ రాష్ట్ర అధ్యక్షునిగా మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళి మరి సంబంధిత వ్యక్తి మీద మరి జీడివి ఫౌండేషన్ తరపున, అదేవిధంగా ఏపీసీపీఏ తరపున, అదేవిధంగా AICF తరపున మరి పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఈ విషయం మీద ఏకతాటి మీదకి వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోనకపోతే ఖచ్చితంగా మేము అందరం రోడ్డు మీదకి వస్తాం. ఈ విషయాన్ని మరొకసారి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
చూస్తూ ఉన్నాం, ఏదో ఒక ప్రక్కన దేశం నలుమూలలు కావచ్చు, రాష్ట్ర నలుమూలలు కూడా కావచ్చు, క్రైస్తవుల మీద ప్రతిరోజు ఏదో ఒక దాడి జరుగుతూనే ఉంది. ఎన్నిసార్లు క్రైస్తవ నాయకులు దీని విషయంలో స్పందించినా ప్రభుత్వం అనేటువంటిది సరైన చర్యలు తీసుకోవడం వల్ల, లేకపోతే క్రైస్తవ దాడి వారి పట్ల కఠినమైన చర్యలు తీసుకోవడం వల్ల అటు రోజు వస్తూ ఉన్నారు. సాయం 5 గంటలకి చేస్తే మహదేవ్ అత్తర దగ్గర ఉప్పర ప్రాంతం రోడ్డు, ఆ ప్రాంతంలో నలుగురు మరి యవన బిడ్డలు దేవుని కరపత్రికలు తీసుకుని, వాక్య కరపత్రికలు తీసుకుని, బైబిల్ తీసుకుని వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి వారి చేతుల్లోంచి వాటిని బలవంతంగా లాక్కుని, ఎవరిని కూడా నిర్బంధించి కరపత్రికలు ఇవ్వట్లేదండి. దేవుని ప్రేమను చాటుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇష్టమైన వాళ్ళు తీసుకుంటున్నారు, ఇష్టం లేని వాళ్ళు మానేస్తూ ఉన్నారు. కానీ బలవంతంగా ఎవరిని రుద్దట్లా. కానీ ఆ వ్యక్తి కావాలనేసి ఆ డిస్ట్రిబ్యూట్ చేసినటువంటి వాళ్ళ చేతుల్లోంచి బైబిల్ తీసుకుని, కరపత్రికలు తీసుకుని ఆ మురుగుంట్లో, ఆ మురికాలలో విసిరేయడం అనేటువంటిది చాలా విచారకరమైన పరిస్థితి. మేము ఎవరి గ్రంథాలని కూడా అలా తీసుకుని విసిరి పారేసిన దాఖలు ఎక్కడా లేవు. వాస్తవానికి క్రైస్తవుల మీదే ఈ దాడులు రోజు రోజు జరుగుతూ ఉన్నాయి. దయచేసి దీన్ని గమనించి అధికారులైన వాళ్ళు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీసీపీఏ తరపున, జీడీవీ ఫౌండేషన్ తరపున ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం.
అనేక మారుమూల గ్రామాల్లో కానివ్వండి, పట్టణాల్లో కానివ్వండి, ఎక్కడైనా సరే క్రైస్తవులకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి ఈ దినాల్లో క్రైస్తవత్వాన్ని అంతరించడానికి, లేకపోతే ఒక మతోన్మాదులుగా ప్రతి ఒక్కరూ ఇది ఒక క్రైస్తవత్వము అంటరానిదిగా చాలామంది చూస్తున్నారు. ఈ దినాన్న జరిగినటువంటి విషయం ఏంటంటే, మరి బైబిళ్లను వారు ఒక మురికి గుంటలోకి విసిరేసేటట్లుగా మరి మేము చూసాము. ఆల్రెడీ అది వీడియో కూడా మరి ఇలాంటి స్థితులు ఎదురవుతూ ఉన్నాయంటే మరి ప్రభుత్వం దీని మీద దృష్టి ఉంచాలి. ఖచ్చితంగా మరి క్రైస్తవత్వానికి ఒక ఆధారం చూపించాలని మేము కోరుతున్నాం. నమస్తే తమ్ముడు, ఏం చెప్ప.